దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తే మాత్రం హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనం ఎందుకు వాణ్ణి ఆరాధిస్తున్నామో అతను ఫుల్ఫిల్ చేస్తాడు ఓకే ఒక వ్యక్తి తన తాలూకు ఒక చిన్న చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్తుండేది అనుకోకుండా ఆ ఫ్లైట్ ఏదో ప్రాబ్లం వచ్చింది పొలాల్లో ల్యాండ్ చేశాడు పొలాల్లో ల్యాండ్ చేసే టైం చూసేసరికి ఆల్మోస్ట్ నాలుగున్నర అయిపోయింది సాయంకాలం అతను వెళ్ళవలసింది అహ్మదాబాద్ అహ్మదాబాద్ వెళ్ళాలి యమా స్పీడ్లో వెళ్ళిపోవాలి చాలా పెద్ద బిరుదు ఇస్తున్నారన్నమాట వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ మెడల్ ఫర్ హీజ్ లైఫ్ అనేసి చూ బయటకు చూస్తే దూరంగా ఒక విలేజ్ కనిపించి పరిగెట్టి వెళ్ళాడు అక్కడ వెళ్ళి ఏది అంటే ఒక డొక్కు అంబాసిడర్ కారు దొరికింది రిక్వెస్ట్ చేశాడు నన్ను అహ్మదాబాద్ దాకా దుంపుతావా అనేసి అలాగే సార్ దుంపుతా అన్నాడు ఓల్డ్ అంబాసిడర్ కార్ వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళ ప్యాసేజ్ అంతా ఈ విలేజ్కి అంబాస అహ్మదాబాద్కి మధ్యన ఒక చిన్న ఫారెస్ట్ స్ట్రెచ్ నుంచి వెళ్ళాలి ఐదున్నర పావుతో కారు అయిపోయింది అలాంటి సైంలో మొత్తం కారు అన్నమాట వర్షం విపరీతమైన వర్షం ఆరంభమైపోయింది ఆ కారు వాడు చెప్పాడు సార్ నా కారు ఈ చీకట్లో డ్రైవ్ చేసే పొజిషన్లో లేదు సార్ ఎందుకంటే నాకు వైపర్స్ కూడా లేవు మీరేమనుకోకపోతే నన్ను క్షమించి అని ఇతన్ ఇరిటేషన్ ఈ వ్యక్తి తాలూకు ఇరిటేషన్ హైప్లోకి అన్నమాట ఏంటి చేయాలో అర్థం కావట్లేదు నా లైఫ్ రెస్ట్ అయిపోతుందా అనుకున్నాడు బట్ ఏమైనా సరే నో ప్రాబ్లం ఇక్కడే ఉండిపోవాలి అంటే ఒక చిన్న చిన్న దీపం వినిపిస్తుంది దూరం దూరంగా కనిపిస్తుంది అక్కడికి వెళ్ళి డోర్ నాక్ చేసాడు చేస్తే ఒక డోర్ లేడీ డోర్ ఓపెన్ చేసింది చేస్తే చెప్పాడు అమ్మ నేను ఆ చార్టర్డ్ ఫ్లైట్లో వెళ్తుంటేను అది ఎక్కడో పొలాల్లో ల్యాండ్ అయ్యి పాడైపోయింది అక్కడి నుంచి ఒక డొక్కు అంబాసాడర్ కార్ తీసుకుని అహ్మదాబాద్ వెళ్దాం అనుకుంటే కారు మీరు ముందుకు వెళ్దాం చెప్పాడు నైట్ అయిపోయింది మేము వెళ్ళాము మీరేమనుకోపోతే రోజు రాత్రి మీ ఇంట్లో ఉంటాం రేపు పొద్దున్నే వెళ్ళిపోతాం ప్లీజ్ అంటే ఓకే ఉండండి అనేసి చిన్న గది ఇచ్చింది రాత్రి తినడానికి ఫుడ్ పెట్టింది అన్నీ అయ్యి పొద్దున్నేసరికి మొత్తం అంతా తెరిపిచ్చింది బయలుదేరుతూ బయలుదేరుతుంటే టీ తెచ్చింది టీ తాగుతూ ఈ వ్యక్తి అతను అన్నాడు ఒక చిన్న విషయం అడగచ్చా అని చెప్పండి ఏంటంటే నిన్న నైట్ నుంచి చూస్తున్నానమ్మా నువ్వు నోట్లో ఏదో మర్మరింగ్ ఏదో అలా చెప్తున్నావు వాట్ ఈస్ దట్ అని అంటే ఆవిడ చెప్పింది నాకు నారాయణ అంటే చాలా ఇష్టం అండి అందుకోసం నా నోట్లో నేను ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అనేసి ప్రే చేస్తూ ఉన్నాను ఎందుకోసం అడిగాడు లోపల చిన్న కొట్టుంది దాంట్లో నాకు పది సంవత్సరాల కుర్రోడు ఉన్నాడంటే మా బాబు వాడికి ఏదో బ్రెయిన్లో ఒక ప్రాబ్లం వచ్చింది ఆ ప్రాబ్లం ఎలా క్యూర్ చేయాలని నా దగ్గర ఉన్న స్తోమతికి ఇక్కడున్న చుట్టుపక్కల డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను బట్ వాళ్ళకి ఎవరికీ తెలియలేదు ఆఖరికి ఒక లేడీ డాక్టర్ చెప్పింది మలేషియాలో డాక్టర్ అబ్దుల్ ఫరీద్ అని ఒక డాక్టర్ ఉన్నాడు అతని దగ్గరికి తీసుకెళ్తే వీడు బాగోతాడు నేను వెళ్ళలేను కాబట్టి నారాయణని ప్రే ఏదో ఏదోలా హెల్ప్ చేయమని ఇంకేం లేదండి అనేసరికి ఈ వ్యక్తి ఎవడైతే ఎవరితో మాట్లాడుతున్నాడో అల్లా అని కూర్చుంటుపాడు మోకాళ్ళ మీద చెప్పాడు నా పేరే అబ్దుల్ ఫరీదమ్మా నేనేమో యాక్చువల్లీ అహ్మదాబాద్ నాకు అవార్డు ఇస్తారని వెళ్తుండే నా ఓన్ ఫ్లైట్లో అంటే ఈవిడ అబ్దుల్ ఫరీద్ దాకా వెళ్ళే స్తోమత ఇవాడికి లేదు కాబట్టి ఆ నారాయణ్ని నమ్మింది కాబట్టి ఆ అబ్దుల్ ఫరీద్ అన్న ఒక డాక్టర్ని ఈవిడి దగ్గర తీసుకుని వచ్చాడు ఇఫ్ యూ బిలీవ్ ఇట్ ఇట్స్ రియలీ వెరీ స్ట్రాంగ్ లేదు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ కథల్లాగా చెప్తున్నావు అంటే దానికి చెప్పడానికి లేదు ఎందుకంటే ఏదైనా స్ట్రాంగ్ స్టాంప్ పడాలి అంటే ఒక ఎగ్జాంపుల్ ద్వారానే వెళ్తుంది లేకపోతే వెళ్ళదు అలాంటి దానికే ఇలాంటి స్టోరీస్ అండ్ ఇట్ ఈజ్ ఎ ఫ్యాక్ట్ డాక్టర్ అబ్దుల్ ఫరీద్ అన్న ఒక డాక్టర్ మలేషియాలో ఉన్నాడు